హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ ఎప్పుడు నేను అంటే బాయ్స్కి కొంచెం ఫేవర్గా ఉండే వీడియోస్ ఎక్కువ చేస్తుంటాను. యాక్చువల్లీ బాయ్స్ ఎక్కువ చూస్తుంటారు కాబట్టి మన ఛానల్ని, at the same time girls కూడా చూస్తున్నారు అనుకోండి. బట్ ఈరోజు నేను కొంచెం వాళ్ళకి ఫేవర్గా ఉండేలాగా కొంత ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ బాయ్స్ మీకైతే నిజంగా చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో. అండ్ అంటే హానెస్ట్గా లవ్ చేసే అబ్బాయిలు ఎవరైనా ఉన్నట్లయితే కూడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు అనమాట. ఎందుకంటే మేబీ మిమ్మల్ని మీరే చూసుకున్నట్టు ఉంటుందేమో మేబీ వీడియో చూసిన తర్వాత. అంటే జెన్యున్ పర్సన్స్ గురించి మాట్లాడుతున్నాను. బట్ ఈరోజు అమ్మాయిలు అండ్ మీకోసం కూడా అనమాట. యాక్చువల్లీ మీకోసమే, మీకోసం కూడా కాదు. ఎందుకంటే హానెస్ట్గా ట్రూగా లవ్ చేసే అబ్బాయిలు ఎలా ఉంటారు, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించేవాళ్ళు, మీరు తప్ప ఇంక ఎవరు వద్దు అని ఫిక్స్ అయిపోయిన అబ్బాయిలు ఎలా ఉంటారు, అండ్ బ్రతికినా చచ్చినా మీతోనే అనుకునే అబ్బాయిలు ఎలా ఉంటారు, ఈరోజు నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ట్రూగా లవ్ చేసే అబ్బాయిల్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చెప్పేది ఖచ్చితంగా వింటారు. చాలా ఓర్పు ఉంటుంది అనమాట వాళ్ళకి. యాక్చువల్లీ ట్రూ లవర్స్లో పేషెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కొంతమంది కొంచెం తక్కువ ఉంటుంది, బట్ ఇంకొంతమందికి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ నేను పర్టికులర్గా అబ్బాయిల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి, సో గర్ల్ ఫ్రెండ్ ఏదైనా ఒక టాపిక్ డిస్కషన్ చేస్తున్నప్పుడు కానీ చాలా ఎగ్జైటెడ్గా వింటారు, ఇంట్రెస్ట్గా వింటారు అనమాట. అంటే I think వాళ్ళ మీద ఉన్న ఇష్టం వల్ల అలా జరుగుతుంది. అంటే కొంతమంది బోరింగ్గా తీసుకుంటూ ఉంటారు, ఇదంతా నేను వినాలా అనుకుంటూ ఉంటారు కొంతమంది. బట్ అది అంత హానెస్ట్ లవ్ కాదు, జస్ట్ అది నార్మల్ క్రష్ అనుకోండి, కొంచెం అట్రాక్ట్ అయినట్టు ఉన్నట్లు, I mean అలాంటి వాళ్ళకి అది వర్కౌట్ అవుతుంది. కానీ సో నిజంగా ప్రేమించే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఏం చెప్పినా ఏం మాట్లాడినా అది స్వీట్గానే ఉంటుంది, వినాలని అనిపిస్తుంది, ఇంకొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. అది కాల్స్లో కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, తనతో ఇంకొద్దిసేపు మాట్లాడితే బాగుండు, తనతో ఇంకొద్దిసేపు చాట్ చేస్తే బాగుండు, సో తనతో ఇంకా టైం స్పెండ్ చేస్తే బాగుండు అనే థాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. పేషెన్సీ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. I think girls మీ లైఫ్లో ఇలాంటి అబ్బాయి ఉన్నట్లయితే మాత్రం ఎవరు చెప్పినా ఏం చెప్పినా కూడా వదులుకోమాకండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గర్ల్ ఫ్రెండ్కి ఎప్పుడైనా హెల్త్ బాగోలేనప్పుడు కావచ్చు, లేదా ఫైనాన్షియల్గా వీక్ అయినప్పుడు కావచ్చు, లేదా ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడైనా కావచ్చు, ఖచ్చితంగా తన వంతు సపోర్ట్ ఇస్తారు అనమాట. ఇది చాలా రేర్గా ఉంటుంది. చాలా అంటే 100లో 200% మీ మీద చాలా ప్రేమ ఉంటేనే ఇవి జరుగుతాయి. మెయిన్గా చెప్తున్నాను, క్యాజువల్గా తీసుకున్న వాళ్ళకి, టైంపాస్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ పనులు చెయ్యరు. మీకు హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళకి అవసరం లేదు, మీరు ఫైనాన్షియల్గా వీక్ అయిపోయినా వాళ్ళకి అవసరం లేదు, మీరు ఎమోషనల్ అవుతున్నా కూడా వాళ్ళకి అవసరం లేదు అన్నట్టుగానే ఉంటారు. కానీ పిచ్చి ప్రేమ ఉన్న అబ్బాయి మాత్రం అలా ఎప్పటికీ ఉండలేడు అనమాట. అంటే తనకి బాగోలేదు అంటే ఖచ్చితంగా ఆ బాధ తనకే వచ్చినంతగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లం నాది అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. మీరు ఏడుస్తున్నారు అంటే వాళ్ళు కూడా ఏడుస్తారు.
తెలియకుండా ఆటోమేటిక్గా అలా జరిగిపోతూ ఉంటుంది అనమాట. నిజమైన ప్రేమలో ఉండే క్వాలిటీస్ అనమాట ఇవి. మేబీ ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో I think ఉంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు మిస్ చేసుకోవద్దని చెప్తాను. అండ్ నెక్స్ట్ హానెస్ట్ బాయ్ ఫ్రెండ్లో ఉండే ఇంకొక క్వాలిటీ ఏంటంటే, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని ఎవరైనా హర్ట్ చేసే విధంగా మాట్లాడినా, అంటే బాధ పెట్టినా, ఇంకేదైనా I think అంటే కొంతమంది ఏడిపించడం లాంటివి చేసిన ఇట్లాంటివి కొంతమంది గర్ల్ ఫ్రెండ్ విషయాల్లో జరుగుతూ ఉంటాయి. మేబీ అట్లా అంటే వాళ్ళకి ఏదైనా అలా తెలిసింది అనుకోండి, సో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని ఎవరైనా ఏదైనా మిస్బిహేవ్ చేశారని కానీ, బాధ పెట్టారు అని కానీ, హర్ట్ చేసే విధంగా మాట్లాడారు అని కానీ, I think me bye ఫ్రెండ్కి తెలిసిందా వాళ్ళు అయిపోయారనమాట. ఇక అంటే వాళ్ళకి అంత కోపం వచ్చేస్తూ ఉంటుంది తెలియకుండానే ఆటోమేటిక్గా. సో అంటే మీరు హర్ట్ అయితే వాళ్ళు తీసుకోలేరు, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, చాలా కోపం కూడా వచ్చేస్తుంది అనమాట. సో I think నా పార్ట్నర్ని, నా గర్ల్ ఫ్రెండ్ని ఎందుకు అలా మాట్లాడాలి, ఎందుకు అలా చేయాలి అనే ఒక థాట్లో వాళ్ళని తిట్టే అవకాశం ఉంది. I think ఒక దెబ్బ కొట్టే అవకాశం కూడా ఉందన్నమాట. సో అది మనం చెప్పలేము, అంటే అది ఒక రకమైన ప్రేమ అనమాట. సో అంటే మీరు ఏదైనా బాధపడితే వాళ్ళు అది తీసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ కోపం అనేది విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. అంటే మీరు హర్ట్ అయితే వాళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇది కూడా ఒక రకమైన లవ్లో ఉండే ఒక ఫీలింగ్ అని చెప్పుకోవచ్చు మనం. వచ్చేసి వాళ్ళకి ప్రేమించడం మాత్రమే వచ్చు, వాళ్ళకి నటించడం రాదు అనమాట. హానెస్ట్ లవర్స్లో ఉండే క్వాలిటీ ఇది ఒక్క మాటలో చెప్పాలి అంటే. అంటే వాళ్ళ ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. మీరు కొంతమందిని అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది, స్టార్టింగ్లో ఇంత లవ్ చూపిస్తారు, ఆ తర్వాత ఎందుకు ఇంత లవ్ ఉండదు అని కొంతమందికి ఒక థాట్స్ వస్తూ ఉంటాయి. బట్ డెఫినెట్లీ దాని గురించి నేను క్లియర్గా చాలా వీడియోస్లో చెప్పాను అనుకోండి. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళ గురించి అంత తెలీదు, ఏదో ఇష్టం ఏర్పడుతుంది, బాగుంటుంది. But day by day day by day వాళ్ళ గురించి కొంచెం కొన్ని విషయాలు తెలుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా గొడవలు స్టార్ట్ అవుతాయి, ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఎనీ టైం ప్రేమ ఒకేలా ఉంటుంది జెన్యున్ పర్సన్స్లో అయితే మాత్రం ఖచ్చితంగా. అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను. ఎప్పుడైతే ఒక అబ్బాయి తన లైఫ్ పార్ట్నర్ తనతోనే నేను బ్రతకాలి బ్రతికితే అని ఎవరైతే ఫిక్స్ అయిపోయి ఉంటారో అలాంటి అబ్బాయిల లవ్ అనేది ఎనీ టైం ఒకేలా ఉంటుందన్నమాట. ఎలాంటి మార్పు ఉండదు అసలు. అంటే మీరు ఏం చేసినా సరే, I think తిట్టినా, కోప్పడినా, బాధపడినా కూడాను వాళ్ళ లవ్లో చేంజ్ రాదు అనమాట. స్టార్టింగ్లో ఎంత ప్రేమ చూపిస్తారో ఆ తర్వాత కూడా అంతే ప్రేమ ఉంటుంది వాళ్ళకి. మీకు ఎక్కువ ప్రయారిటీ కూడా ఇస్తుంటారు, అబద్ధాలు ఆడరు మెయిన్గా. ఏదో సంథింగ్ చిన్నపాటి అబద్ధం చెప్పినా అది మీ సంతోషం కోసం చెప్తారేమో కానీ బాధ పెట్టాలని మాత్రం చెప్పరు. మ్యాక్సిమం 90% అబద్ధాలు ఆడరు, నటించడం చేత కాదు అనమాట. ఇది ఒక గుడ్ క్వాలిటీ. మేబీ ఇలాంటి అబ్బాయిలు కూడా మీ లైఫ్లోకి వచ్చినా ఉన్నా కూడాను వదులుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి నీ డ్రీమ్స్ కానీ నీ గోల్స్ కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. I think ప్రతి ఒక్క అమ్మాయికి కొన్ని ఇష్టాలు ఉంటాయి, ఒక ఫ్యాషన్ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి, నాకు ఈ డ్రీమ్ ఉంది అని కానీ, నాకు ఈ గోల్ ఉంది అని కానీ చెప్తూ ఉంటారు కామన్గా. సో అలాంటి వాటికి కూడా అంటే డిస్కరేజ్ చేయకుండా ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా నువ్వు ట్రై చేయి, డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది, నువ్వు సక్సెస్ అవుతావు అండ్ అనటం కానీ అంటే వాళ్ళకి ఒక మాటల్లో సపోర్ట్ ఇవ్వటం కావచ్చు, వాళ్ళ మాటలు మిమ్మల్ని ఎంకరేజ్ చేసేలాగా ఉంటాయన్నమాట. I think ఏదో ఒక రకంగా వాళ్ళ నుంచి కూడా నీకు అంటే మీకు ఒక సపోర్ట్ ఇవ్వాలి అని కూడా ట్రై చేస్తూ ఉంటారు. అండ్ మీకోసం ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చేయటానికైనా నేను రెడీ ఎనీ టైం అంటారు అనమాట. ఈ వర్డ్ ఏ అబ్బాయి నోట్లో నుంచి వచ్చినా కూడాను ఖచ్చితంగా అలాంటి అబ్బాయిని వదులుకోవద్దని చెప్తాను. ఎందుకంటే నీకోసం నేను ఎప్పుడూ ఉంటాను, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పే అబ్బాయిలు దొరకటం చాలా అరుదు అనమాట. అండ్ ఇవి మాటలు మాత్రమే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, మాటలు ఇలా అందరూ చెప్పొచ్చేమో కానీ బట్ వాళ్ళ పనుల ద్వారా కూడా తెలుస్తూ ఉండాలి. సో తను ఈ మాట చెప్తే ఖచ్చితంగా చేస్తారు అనే థాట్ గర్ల్ ఫ్రెండ్కి ఒక ట్రస్ట్ వచ్చేసింది అంటే కూడా అబ్బాయిలు కూడా చాలా లక్కీ అని చెప్పుకోవాలన్నమాట. ఒక మాటలో చెప్పాలి, ఇష్టపడిన అమ్మాయి కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, సో తనతో బ్రతకాలి అనుకుంటున్నాను అనుకుంటే మాత్రం డెఫినెట్లీ అలాంటి అబ్బాయిలు ఇలానే బిహేవ్ చేస్తారు అనమాట. సో ఫైనల్లీ ఇవన్నమాట కొన్ని పాయింట్స్ చెప్పాను. I think ఇలాంటి అబ్బాయిలు చాలా రేర్గా ఉంటారు నేను చెప్తున్నాను. బట్ అలాంటి అబ్బాయిలు మీ లైఫ్లోకి వస్తే మాత్రం ఎలాంటి అమ్మాయిలు కూడా మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఆ తర్వాత మిస్ చేసుకున్నారు అంటే మీరే ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఫ్యూచర్లో అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. కాబట్టి ఏదో కోపంతోనో ఆవేశంతోనో లేకపోతే అర్థం చేసుకోకుండానో మిస్ చేసుకోమాకండి. అండ్ అంటే ఫేక్ అనుకోండి, I think miss అయినా పర్లేదు డెఫినెట్లీ. సో అప్పుడు అంత పెయిన్ కూడా అనిపించదు. సో వాళ్ళు ఫేక్ లవ్ కదా, పోయినా పర్లేదులే అనుకుంటారు, కొద్ది రోజులు బాధపడ్డా మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటారు. బట్ నిజమైన ప్రేమ అనేది అందరికీ దొరకదు, అదృష్టం ఉన్న వాళ్ళకే దొరుకుతుంది అనమాట. అలా దొరికినప్పుడు దాన్ని వదులుకోవద్దని మాత్రం చెప్పగలను. Thank you so much guys. And నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందా, హెల్ప్ అయిందా? ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Bye bye, take care.